సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, లూకా రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు పరమందు ఉన్న దేవుడు పరలోక సంబంధంగా మనతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే ఈ యొక్క లూకా రాసిన సువార్తలో ఈ లోకం కాదు గొప్పది, కానీ దేహము, ఆ యొక్క దేహమే పరలోక రాజ్యంలో ఉంటుంది కాబట్టి మనము దేవునితో ఉంటాము కాబట్టి, అదేవిధంగా ఈ లోక సంబంధులు ఏమని చూస్తారంటే చక్కని బట్టలుంటే చాలు. చాలామంది వాళ్ళ యొక్క కుమారులకి, కుమార్తెలకి, అదేవిధంగా వాళ్ళ యొక్క మనవళ్ళకి తరతరానికి కావలసిన వస్తువులు, డబ్బులు అన్నీ కూడా చూసుకొని చేర్చి పెడతారు. ఇక్కడ చూసినట్లయితే వస్త్రము కంటే, ఆహారము కంటే దేహము గొప్పది. కొంతమంది ఒక డబ్బు కోసం ఎలాంటి తప్పుడు పనులైనా చేస్తారు, శరీరాన్ని అమ్ముకుంటారు. చాలామంది మనం చూసినట్లయితే అపవిత్రమైన వాటి కోసము తాగుడికి శరీరాన్ని అపవిత్రం పరుచుకొని డబ్బు కోసము అమ్ముడుపోయి తాగుడికి, లోకానికి, పాపానికి బందీ అయిపోయి చాలామంది తన యొక్క హృదయమును అపవిత్ర పాలు చేసుకుంటున్నారు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసుకున్నట్లయితే ఈ లోకంలో ఉంటున్న ఏది కూడా మనకు గొప్పది కాదు, గొప్ప కాదు. ఏమిటంటే గొప్ప దేహమే గొప్ప. దేహమును మనం పరిశుద్ధంగా కాపాడుకొని దేవునికి ఇష్టడుగా మనం జీవించి, దేవుని యొక్క ఇష్టానుసారంగా మనం జీవించి ఆ యొక్క హృదయమును మనం దేవునికి ఇస్తే ఏమిటంటే దేవుడు ఎక్కడ నివసిస్తాడంటే పెద్ద పెద్ద మందిరాలు కాదు కానీ, ఎక్కడెక్కడో కాదు కానీ, చిన్న మన హృదయంలోనే ఆయన నివసిస్తాడనమాట. ఆయన హృదయం అనే గదిలోనే ఆయన నివసిస్తాడనమాట. ఆ యొక్క హృదయమును మనం పరిశుద్ధంగా కాపాడుకొని అదే ఒక దేవునికి మనం ఇష్టడుగా జీవించాలని ప్రభు పేరట ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దేహమును, మన యొక్క దేహమును పరిశుద్ధంగా కాపాడుకొని, అదేవిధంగా ఈ యొక్క సమయంలో ఈ యొక్క ఈ యొక్క వీడియోను చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేసి ఈ యొక్క వాక్యాన్ని మీరు వారితో ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా దేవుడు మాట్లాడతాడనమాట. వారికి తెలీదు ఏమని ఆ యొక్క ఏ పరిస్థితిలో ఉంటున్నామో తన్ను తాను ఆలోచన ఎరిగి పాపంలో పడిపోతున్నారు. ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తానికి, వాక్యానికి లోబడి దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తారో అప్పుడే దేవుని యొక్క రాజ్యంలో సంపూర్తిగా మనము ఆయన రాజ్యంలో నిలబడి ఆయన సింహాసనం యొద్ద మనము కూర్చుంటామన్నమాట. ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన దేవుని నామానికే, దేవునికే మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో మనం అందరము కళ్ళు మూసుకుంటే చిన్న ప్రార్థన చేసుకుని మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపా సత్య సంపూర్ణమైన దేవ, ఈ యొక్క సమయంలోనైనా ఉదయకాల సమయంలో దేవ మీరే మాతో సూటిగా మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. ఈ యొక్క వాక్యం ద్వారా ఎందరైతే మీరు మాట్లాడి ఉన్నారో మాతోను అందుని బట్టి మీకు స్తోత్రం. నాయన. ఇక చిన్న ప్రార్థన మీరు విని మాకు జవాబు ఇచ్చున్నారని క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.